Hi friends, welcome to M L A Varanasi Surya. టీడీపీలో లోకేష్ బలి కాబోతున్నాడా, నిండా మునగబోతున్నాడా అంటే కన్ఫర్మ్గా అది నిన్నటితో ఆ క్లారిటీ వచ్చేసింది. ఇక వేరే దారి లేదు, మునిగిపోవడమే అన్నట్లు. సో తన నిర్ణయాలు, తన తప్పుడు నిర్ణయాల వల్ల తను మునిగిపోవడమే కాకుండా టీడీపీనే ముంచబోతున్నాడు. ఎంత దారుణమైన రాంగ్ స్టెప్ అంటే నాకు తెలిసి టీడీపీలో ఇంత రాంగ్ స్టెప్ ఇక ఎప్పుడూ పడదు, పడబోదు. రాజేష్ అనే ఊసరవెల్లిని, ఒక విషసర్పాన్ని టీడీపీలోకి తీసుకొని వీళ్ళు ఎదగాలని చూస్తున్నారు. కానీ అక్కడ ఎదిగేది రాజేష్ మాత్రమే. రాజేష్ అందరినీ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటాడు. ఎంత దారుణంగా వాడుకుంటాడంటే చూస్తుండండి, లోకేష్ని ఎంత దారుణాతి దారుణంగా వాడతాడో మీరు కళ్ళ ముందే చూస్తూ ఉండొచ్చు. రాజకీయ పరిణితి లేకుండా లోకేష్ తీసుకుంటున్న ఈ తప్పుడు నిర్ణయాల వల్ల టీడీపీ భవిష్యత్తు అంధకారమైపోతుంది. రాసి పెట్టుకోండి, మేక్ my words, T D P పతనం మొదలైపోయింది. సో ఇలాంటి డెసిషన్స్, మినిమం విలువలు లేకుండా ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడం వల్ల జనాలు చీకొడతారు. వాళ్ళ పతనం ఇప్పటి నుంచే మొదలైపోయింది. కూటమిలో ఉండి కూటమికి సపోర్ట్ చేయకుండా పవన్ కళ్యాణ్ గారి పతనాన్ని చూడాలనుకున్నాడు ఈ రాజేష్. వీటిని మరలా అక్కున చేర్చుకొని ఒక విషసర్పాన్ని పాలు పోసి పెంచుకుంటున్నట్లే. సో లోకేష్ గారు, మీరు ఈ మధ్య కొంచెం పరిణితి చెందారని కొంచెం ఎక్కడో నేను అనుకున్నాను, కానీ ఇంత అమాయకంగా మీరు ఉంటారని చెప్పి నేనైతే అనుకోలేదు. ఎంత దారుణంగా మీరు వాడి ట్రాప్లో పడ్డారు అంటే వాడు మిమ్మల్ని మొత్తం కింది నుంచి పైకి నాకేస్తాడు, నాకేసి పిప్పి పీల్చి పక్కకు పడేస్తాడు. సో అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకుంటున్నారు. ఇక మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలి. సో జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూ ఉందాం. రాజేష్ అనే ఒక విషసర్పం మొత్తానికి టీడీపీలోకి ఎంటర్ అయ్యింది. ఈ విషసర్పం చేసే విన్యాసాలు మనం చూస్తూ ఉండాలి. సో ఈ ప్రాసెస్లో జన సైనికులు, వీర మహిళలు జాగ్రత్త పడాలి, అలర్ట్గా ఉండాలి. సో ఏదైనా కూడా లోకేష్ గారు ఆల్ the best. మీ పడవ మునిగిపోతోంది. మీ పడవ మునిగిపోతున్న ఆ పడవ మీద మీరు నిలబడి అలా చేతులు ఊపుతూ సీఎం సీఎం అని చెప్పేసి అలా మునిగిపోబోతున్నారనేది మాకు క్లారిటీగా అర్థమవుతోంది. సీఎం సీటు అనే మాయలో పడి మీరు చేస్తున్న తప్పులకి ఖచ్చితంగా మీరే మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. Take care. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.